సినిమా మరియు సీరియల్ యాక్టర్ యమున గురించి ప్రత్యేకమైన పరిచయం అవసరం లేదు. 1979 కర్ణాటక రాష్ట్రంలో బెంగళూరులో జన్మించింది యమున. ఈమె అసలు పేరు ప్రేమ. ఈమె సినిమాల్లో ఎంట్రీ ఇచ్చిన తరువాత ఈమె పేరు యమునగా మార్చుకుంది. ఈమెకిద్దరు అక్కలు సైతం ఉన్నారు. ఈమె మూడవ అమ్మాయి. ఇక యమున పెరిగింది కర్ణాటకలో అయినప్పటికీ వారి పెద్దవారిది చిత్తూరు. ఆమె బంధువుల వ్యక్తిని పెళ్లాడింది యమున. అసలు యమున ఇండస్ట్రీకి రావాలని అనుకోలేదట. ఈమెకు చాలా ఎక్కువ మంది ఉంటే మాట్లాడడానికి కూడా ధైర్యం ఉండేది కాదట. అలాంటి ఈమె ఇండస్ట్రీకి ఒక యాదృచ్ఛికంగా ఆమె జీవితంలో అదృష్టంగా జరిగిందని ఈమె ఓ ఇంటర్వ్యూలో తెలియజేసింది. ఇక యమునాకి మొదట్లో అవకాశాలు వస్తుంటే తాను అందరి ముందు నటించలేని తన తల్లితో చెప్పిందట. కానీ ఒకసారి సెట్లోకి వెళితే ఆ భయం పోతుందని తన తల్లి వెల్లడించిందట. అలా తాన్ని సెట్స్కి తీసుకెళ్లారు తన తల్లి. అప్పుడు బాలచందర్ గారు తనకు నచ్చ చెప్పి అలా నడువమ్మా అని అన్నారట. ఇక యమున ఆయన చెప్పినట్లుగానే నడిచింది. అప్పుడు సీన్ ఓకేనని కట్ చేశారు. అప్పుడు యమునాకి కెమెరా ఎలా ఉంటుందో కూడా తెలియదట. సినిమాలో నటించడం అంటే ఇంతేనా, చాలా సింపుల్గా ఉంది అని ఆమె అప్పుడు భావించిందట. అలా మొదటిసారిగా తన సినీ ఎంట్రీని మొదలుపెట్టింది యమున. అనంతరం అనేక సినిమాల్లో నటించింది. నటించిన మౌన పోరాటం సినిమా పెద్ద సక్సెస్ అయ్యింది. దీంతో పలు షోస్కి జడ్జిగా కూడా వ్యవహరించింది యమున. ఇక ఈ సినిమా అనంతరం ఈమె నటించిన సినిమాలన్నీ కూడా యమునకి మంచి గుర్తింపు దక్కించాయి. వినోద్ కుమార్ గారితో కలిసి యమున 5 సినిమాల్లో నటించింది. అయితే ఒక్కరోజు కూడా ఆయన యమునతో ఎక్కువగా మాట్లాడేవారు కాదట. వచ్చేటప్పుడు హాయ్ అని, వెళ్ళేటప్పుడు బాయ్ అని మాత్రమే చెప్పేవారట. మేమిద్దరం చాలా క్లోజ్గా ఉంటామని అందరూ అనుకునేవారు. అసలు మేమిద్దరం మాట్లాడుకునే వారమే కాదని చెప్పుకొచ్చింది యమున. ఇక సినిమాల్లో నటించే సమయంలో యమున చెన్నైలో ఉండేది. అనంతరం వీరు బెంగళూరులో సెటిల్ అయ్యారు. అయితే ఆ విషయం ఈటీవీ సుమన్కి తెలియదని తాను వెతుక్కుంటూ వెళ్లి మరీ అన్వేషిత సీరియల్ చేయాలని రిక్వెస్ట్ చేశారని తెలిపింది. అలా తన కెరీర్ పీక్స్లో ఉన్నప్పుడే సీరియల్స్లో కూడా నటించాల్సి వచ్చింది. ఇక కొన్ని సీరియల్స్లో నటించినందుకు ఈమె చాలా సంతోషపడుతున్నట్లు గతంలో ఓ ఇంటర్వ్యూలో తెలియజేసింది. ఇక ఈమె తెలుగు సీరియల్స్లోనే కాకుండా పలు తమిళ సీరియల్లో కూడా నటించి అక్కడ ప్రేక్షకులను మెప్పించింది. ఇక యమున భర్త పేరు జయంత్ కుమార్. వీరిది అరేంజ్డ్ మ్యారేజ్. ఈయన సాఫ్ట్వేర్ జాబ్ చేస్తారు. ఇక ఈమెకి ఇద్దరు అమ్మాయిలు సైతం ఉన్నారు. అయితే ఏది ఏమైనా జీవితంలో జరిగిన ఒక సంఘటనతో 2011లో ఈమె జీవితాన్నే మార్చేసింది. 2011వ సంవత్సరంలో యమున వ్యభిచారం కేసులో అరెస్ట్ అవడంతో అప్పట్లో ఆ వార్త అందరినీ చాలా పెద్ద షాక్కి గురి చేసింది. ఇక ఆ కేసు బుక్ అయిన తర్వాత ఈమె మీడియా ముందుకు కూడా రాలేదు. దాంతో మీడియాలో ఈమెపై రకరకాలుగా వార్తలు రాశారు. ఇక అనంతరం సినీ ఇండస్ట్రీలో ఎవరు వ్యభిచారం కేసులో అరెస్ట్ అయినా అప్పటి నుంచి యమున పేరే వచ్చేది. ఇక ఈ సంఘటన తర్వాత దాదాపు 5 సంవత్సరాల పాటు బయటకు రాలేదు యమున. ఇక అనంతరం మళ్లీ రీ ఎంట్రీ ఇచ్చి ప్రస్తుతం వరుస సీరియల్స్తో దూసుకుపోతోంది.